రాత్రికాల ప్రార్థన. ప్రార్థనలో ప్రతి ఒక్కరు దయచేసి ఏకీభవించండి. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, వేలాది మంది దేవదూతలతో నాయన పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని నాయన గాన ప్రతిగానాలతో నాయన దేవదూతల దగ్గర నాయన హెచ్చింపబడుతున్న గొప్ప దేవానికి స్తోత్రాలు నాయన. సింహాసాసీనుడానికి స్తోత్రాలు నాయన తండ్రి. గడిచిన పగటి కాలమంతయు నాయన తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని నాయన తండ్రి, ఈనాటికి నాయన మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచిన గొప్ప దేవానికి స్తోత్రాలు తండ్రి. అయ్యా, మోకరించి ఉన్న వృద్ధులను, యవ్వనస్తులను, చిన్న పిల్లలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. జ్ఞాపకం చేసుకొని ఏ బిడ్డకు ఏ అవసరతలు ఉన్నాయో నాయన వారిని ముట్టండి నాయన, స్వస్థపరచండి నాయన తండ్రి. మోకరించి ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ రాత్రికాల సమయంలో నాయన ఏ బిడ్డ ఏ అవసరతతో నాయన నిన్ను ప్రార్థిస్తున్నదో నాయన వారిపై నాయన కృప చూపండి, దయ చూపండి నాయన తండ్రి. వారికి ఉన్న నిరుద్యోగ సమస్యనైతే నాయన తండ్రి, అనారోగ్య పరిస్థితిని ఏమైతే తండ్రి, చదువు విషయమైతే ఏం తండ్రి, ప్రతి విషయంలో నాయన తండ్రి మీరు జ్ఞాపకం చేసుకుని స్వస్థతతో నాయన తండ్రి వారిని దీవించండి నాయన, స్వస్థపరచండి నాయన వారిని నాయన తండ్రి. మీ నామంలో నాయన తండ్రి వారిని వృద్ధిపరచండి నాయన, అభివృద్ధి చేయండి నాయన తండ్రి. మమ్మల్ని నాయన ఫలించే చెట్టు వలె నాయన అభివృద్ధి చేయండి నాయన తండ్రి. ఫలించని చెట్టు అంటే మీకు ఇష్టం లేదు కదా నాయన తండ్రి. మేము ఫలించని చెట్లం నాయన, ఫలించే చెట్టులాగా మమ్మల్ని చేయండి నాయన తండ్రి. వృద్ధిలోకి తేండి నాయన, దీవించండి, ఆశీర్వదించండి నాయన. మీకు ఇష్టలుగా నాయన మమ్మల్ని మార్చుకోనండి ప్రభువ. పరలోకమున దేవ స్తోత్రం, స్తోత్రం, స్తుతి నాయన. మేము ఈనాడు నాయన ఈ రాత్రికాల సమయంలో నాయన దురాలోచనల చొప్పున వెళ్లకుండా నాయన తండ్రి, మంచి క్రియ చొప్పున, మంచి ఆలోచన చొప్పున నాయన మేము మెలిగేటట్లు నాయన, మీ సేవలో వాడబడేటట్లు నాయన, మీకు ఇష్టమైన ప్రార్థన చేయులాగా నాయన మమ్మల్ని ఆశీర్వదించండి, దీవించండి నాయన. మోకరించిన ప్రతి బిడ్డను మీరు దీవించండి నాయన. వారికి ఉన్న సమస్యలు నాయన మీరు నాయన తీసివేయండి నాయన తండ్రి. యవ్వనస్తులకు నాయన వివాహ విషయమైతే నాయన తండ్రి, అనేక మంది నాయన తండ్రి పిల్లలు లేక బాధపడుతున్నారు నాయన తండ్రి. వారి గర్భద్వారాన్ని తెరవండి నాయన, వాళ్ళకు పిల్లల్ని కలుగ చేసి నాయన తండ్రి, వాళ్ళకి సంతాన వృద్ధి నాయన తండ్రి ఇవ్వండి నాయన. పిల్లలు కలిగేటట్లు ఆశీర్వాదాన్ని ఇవ్వండి నాయన తండ్రి. సమస్తము మీకు సాధ్యమే ప్రభువా, మీకు అసాధ్యమైనదంటూ ఏది లేదు నాయన ప్రభువా. ఈనాటికి నాయన అనేక మంది గతించిపోయినారు నాయన. మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి నాయన ఈ రాత్రి చూసే అవకాశం ఇచ్చినందుకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. గడిచిన కాలం అంతా నాయన మీ కృపలోనే బతికితీం నాయన. మీ కృప తప్ప మరి ఏమీ లేదు నాయన.
అనేక మంది నాయన యవ్వనస్తులు తండ్రి డిప్రెషన్లకు లోనై తండ్రి, డిప్రెషన్లో నాయన తండ్రి ఉండిపోతున్నారు నాయన. మెంటల్ కండిషన్ బాగా లేకుండా పరిస్థితి హీనంగా అయిపోతుంది నాయన. వారిని నాయన తండ్రి మీరు స్వస్థపరచండి, ముట్టండి నాయన తండ్రి. అనేక మంది నాయన ఈనాడు తండ్రి నిద్రలేమి సమస్యలతో బాధపడుతున్నారు నాయన తండ్రి. వాళ్ళ హెల్త్ కాన్షియస్ బాగలేక నాయన అనేక వ్యాధులతో నాయన బాధపడుతున్నారు నాయన తండ్రి. వారికి నాయన నిద్రలేమి సమస్య లేకుండా మీరు దీవించి సంపూర్ణ నిద్రను దయచేయండి నాయన తండ్రి. మంచి ఆయుష్ను దయచేయండి ప్రభువ వారికి. ఆహార కొరతతో ఉన్న వారికి తండ్రి ఆహారాన్ని దయచేయండి నాయన తండ్రి. వస్త్రలేమి కొరతతో ఉన్న వారికి నాయన వస్త్రాలు దయచేయండి నాయన తండ్రి. ల్యాండ్ సమస్యలతో ఉన్న వారిని దీవించండి నాయన తండ్రి, ఆశీర్వదించండి నాయన తండ్రి. గృహాలు లేని వారికి నాయన తండ్రి గృహాలు దయచేయండి నాయన తండ్రి. లోన్ శాంక్షన్ అయ్యేటట్లు వారిని నాయన కృప చూపించండి ప్రభువ. ప్రతి ఒక్కరిని దీవించమని అయ్యా పేరు పేరున బ్రతిమాలుకుంటున్నాం పరమ తండ్రి. ప్రభువ స్తోత్రం నాయన, స్తుతి నాయన, మహిమా ఘనత నీ నామంకే చెందు నాయన తండ్రి. ప్రభువ గొప్ప దేవ, మమ్మల్ని నాయన తండ్రి గడిచిన కాలంలో అంతా నాయన తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నాయన తండ్రి మా కుటుంబాలను మమ్మల్ని నాయన కంచె వేసి నాయన మమ్మల్ని కాపాడిన దేవానికి స్తోత్రాలు తండ్రి, స్తుతులు తండ్రి. మహిమ ఘనత నీ నామముకే చెందు నాయన తండ్రి. మీరు పరిశుద్ధుడు నాయన తండ్రి. భూమిపైన నీతివంతుడే లేడు తండ్రి. మేము పాపులమైనప్పటికీ నాయన మా ప్రార్థన వింటున్నా చూచుచున్న గొప్ప దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన. స్తోత్రాలు నాయన, స్తోత్రాలు నాయన, స్తుతులు నాయన. ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని నాయన జ్ఞాపకం చేసుకుని నాయన ఏ బిడ్డకి ఏ అవసరతలు ఉన్నాయో తీర్చండి నాయన. వారిని ముట్టండి నాయన, స్వస్థపరచండి నాయన తండ్రి. ప్రముఖంగా వృద్ధులను నాయన తండ్రి, అనారోగ్య పరిస్థితిలో ఉన్న వారిని నాయన, నిరుద్యోగ పరిస్థితిలో ఉన్న వారిని నాయన తండ్రి, విదేశాలకు వెళ్ళి చదువుకుంటున్న వారిని నాయన తండ్రి మీరు స్వస్థపరచండి నాయన. సహాయం చేయమని యేసయ్య ప్రశస్తమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen.